హలో ఫ్రెండ్స్, ఇవాళ మా అక్క కాకరకాయ ఫ్రై చేసింది. ఆ రెసిపీని మీకోసం చెప్తున్నా. కాకరకాయ ఫ్రై అది పొట్టంతా తీసేసుకోవాలి నీట్గా మొత్తము.
చూపి. ఎన్ని కాకరకాయలు తీసుకున్నారు మీరు? కిలో కిలో కాకరకాయ ఫ్రైలా? ఓకే.
కిలో కాకరకాయ ఫ్రై.
నీట్గా పొట్టు తీసుకోవాలండి ఇలాగా.
కింద
నీట్గా పొట్టు తీసేసుకొని ఇవి ఉడకపెట్టుకోవాలి. చేదేదైనా ఉంటే దాంట్లోకి వెళ్ళిపోతుంది. మీకు అర్థమవుతున్న వీడియో స్పీడ్ పెట్టానండి. ఇదిగో మొత్తం పొట్టు తీసేసానండి. ఇప్పుడు కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం వీటిని. పొయ్యి మీద పెట్టేసాకండి. ఇవి పుట్నాల పప్పు, అందులో స్టఫింగ్ అండి, ఉప్పు, కారం, పసుపు. పుట్నాల పప్పు అయితే పొడి చేస్తున్నాను అండి. ఫస్ట్ అయితే నేను పొడి అయిపోయింది. ఇది బాగా సన్నగా పొడి చేసుకోవాలండి, ఎందుకంటే రవ రవ్వగా ఉంటే బాగోదు, ఫ్రై కదా. జల్లించేసుకోవాలి ఒకసారి. ఫ్రై చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చెప్పు, ఏదో ఒకటి చెప్పు, నీ నీకు నచ్చినట్టు చెప్పు, నీకు ఎట్లా వస్తే అట్లా.
దాని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకోవాలి. దాని తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకోవాలి కాబట్టి ఒక రెండు స్పూన్ల దాకా కారం పొడి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వెల్లుల్లిపాయలు దంచేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక దాంట్లోకి మంచిగా దంచేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని దాని తర్వాత వెల్లుల్లి ఉల్లిపాయలను కూడా ఇంకా దాంట్లో వేసేసుకోదాం. నెక్స్ట్ జీలకర్ర మిక్సీలోకి అయితే మొత్తం వేసేసుకోవాలి. జీలకర్రని కొంచెం వేంపాలి మంచిగా, అంత మరి అంత కాదు మరి అంత తక్కువ కూడా కాదు. నెక్స్ట్ మిక్సీలోకి అది జీలకర్ర కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మంచిగా నీట్గా మొత్తం మంచిగా మొత్తం మంచిగా గ్రై అయిపోవాలి. మొత్తము మంచి నీట్గా వచ్చేసేయాలి ఇట్లా. నెక్స్ట్ అది తీసుకుపోయి ఒక గిన్నెలోకి ఇందాక మనం తీసుకున్న గిన్నెలోనే వేసేసుకోవాలి మొత్తము. నెక్స్ట్ ఇంకా కాకరకాయలకి ఇంకా మొత్తం దాంట్లో విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇట్లా ఈ వీడియో చూపించినట్టు అట్లా చేయండి. మధ్యలో ఒక చాకుతో కట్ చేసుకొని లోపల ఉన్నదంతా విత్తనాలన్నీ బయటికి తీసేసేయాలి. కొంచెం కూడా విత్తనాలు అసలు ఉండకూడదు, మొత్తం మంచిగా తీసేసుకోవాలి నీట్గా. మొత్తం అన్నీ తీసేసుకున్నాక వాటర్తో ఒకసారి టూ టూ సారి టూ రెండు సార్లు అట్లా కడుక్కోవాలి. టూ టైమ్స్ తర్వాత అదే వాటర్ తీసుకొని మనం పొయ్యి పైన అయితే పెట్టేసుకుందాం. చేదేమైనా ఉంటే పోతుంది. మొత్తం ఇట్లా మంచిగా ఉడికిపోవాలి. దాని తర్వాత నీళ్ళని వంపేసుకోవచ్చు. దాని తర్వాత కడాయి ఒకటి పెట్టుకొని దాంట్లోకి మనం నూనె ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అట్లా పోసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం కాగని దాని తర్వాత మనం ఇందాక తీసుకున్న కాకరకాయలు దాంట్లో వేసేసుకోవాలి. నూనెలో మంచిగా వేపుకోవాలి.
ఇట్లా తిరుక్కుంటే ఇట్లా తిరుక్కుంటే.
అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా కలుపుతూ ఉండాలి.
మొత్తం ఇట్లా మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. దాని తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో అన్నా అట్లా ఇట్లానే వేసుకోవచ్చు. మొత్తం ఇవి అయి ఇట్లా రంగు మొత్తం ఇట్లా రావాలి నీట్గా. దాని తర్వాత ఇంకా అదే నూనెలో మనం ఉల్లిగడ్డని అయితే సన్నగా కట్ చేసుకొని దాంట్లోనే వేపుకోవాలి మంచిగా నీట్గా నీట్గా మొత్తం మంచిగా. దాని తర్వాత ఇంకా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు చీరనే డ్రెస్లా మార్చుతున్నారు. లంగావోణిలాగా.
దాని తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పసుపు టూ స్పూన్స్ వేసుకోవాలి. దాని తర్వాత ఇంకా ఇందాక మనం పుట్నాల పొడి తీసుకొని ఆ కాకరకాయలో మంచిగా పెట్టుకోవాలి. మొత్తం ఒత్తి ఒత్తి మంచిగా లోపలికి వెళ్ళేంత వరకు పెట్టుకోవాలి. అన్నీ అట్లే పెట్టేసుకోవాలి. మనం ఇందాక లైన్స్ పెట్టుకున్నాం కదా, దా దాంట్లోనే వేసేసుకోవాలి మనము. చాలా బాగుంటుంది రెసిపీ. అట్లే అన్నీ పెట్టేసుకోండి. మొత్తం మంచిగా నొక్కండి, దాంట్లో మంచిగా వస్తుంది, లోపలికి మంచిగా పోతూ ఉంటుంది. అన్నీ అట్లా పెట్టేసుకున్నాక గట్టి నొక్కాలి దాంట్లోని, లేకపోతే మంచిగా ఉండదు. నొక్కేసారా? దాని తర్వాత ఇంకా మనం నాకు ఉల్లిగడ్డను కూడా ఇంకా పొయ్యి అంటించుకొని ఇంకా ఉల్లిగడ్డలు దాంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మన కాకరకాయలని అన్నీ కాకపోయినా రెండు రెండు కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో మంచిగా నీట్గా అన్నీ ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ, మరి అంత ఎక్కువ కూడా కలపొద్దు, అటు ఇటు మామూలు తిప్పుకుంటూ కూర్చోవాలి. మంచిగా నీట్గా మొత్తం అట్లా అయిపోయి అయిపోవాలి. లాస్ట్కి ఇట్లా వస్తుంది, రంగు టైప్ అనేది వచ్చేస్తుంది మొత్తము. తర్వాత ఒకటొకటని ఒక ప్లేట్లోనే తీసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి. మంచి గోల్డెన్ రంగు మొత్తం మంచిగా రావాలి. గోల్డ్ మొత్తం లోపలికి ఆ ఉల్లిపాయ అంతా లోపలికి వెళ్ళిపోవాలి మొత్తము.
కొంతసేపు ఇంకా మూత పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇంకా మన పొయ్యిలోకి వెళ్ళి తీసేసుకుందాం దీన్ని. అంటే ఇందాక మిగతావి కూడా వేసేసా, మిగతావి మళ్ళీ వేసేసి రెసిపీ అయితే సూపర్గా వచ్చేసింది. ఇదే రెసిపీ చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.